ఎగ్జాంపుల్, నువ్వు ఒక పరీక్షకు ప్రిపేర్ అవుతున్నావు. అయితే ఆ పరీక్ష పత్రం నీకు ముందుగానే రివీల్ అయ్యింది. ఓకే, ఆ పరీక్ష పత్రములో ఏమేం ప్రశ్నలు వస్తున్నాయో ముందే నీకు తెలుసు అనుకోండి, నువ్వేం చేస్తావు? ఏం చేస్తారు చెప్పాలి, నోరు తెరిచి చెప్పాలి. ఏం చేస్తారు అబ్రహం గారు? ఏం చేస్తారు? వెంటనే దానికి సంబంధించే నీవు ప్రశ్నలకు సంబంధించి చదువుతావు. చదివి ఆ ఎగ్జామ్ రాసి పాస్ అవుతావా లేదా ఫెయిల్ అవుతావా? పాస్ అవుతావు, అంటే విజయం సాధిస్తావు. శత్రువు మీద కూడా విజయం సాధించాలి అని అంటే నీకేం కావాలో తెలుసా? శత్రువు గురించి నువ్వు తెలుసుకోవాలి. అర్థమవుతుందా? మన శత్రువు ఎవరు? అబ్బే వాడి గురించి అవసరం లేదండి, మనకు దేవుడి గురించి తెలిస్తే సరిపోద్ది, యేసయ్య గురించి తెలిస్తే సరిపోద్ది, యేసయ్య ప్రేమ తెలిస్తే సరిపోద్ది అంటే అది తప్పు. యేసు గురించి తెలుసుకోవడం ప్రాముఖ్యం, అదే రీతిగా అపవాది గురించి కూడా తెలుసుకోవడం ప్రాముఖ్యం. ఎందుకంటే అపవాది సులువుగా చిక్కులు పెడతాడు. ఆ చిక్కులలో నుండి మనం బయటికి రావాలి. వాడు వేసే ప్రతి కుతంత్రాలను మనం ఎరగాలి. అప్పుడే మనము ఏమవుతామంటే అపవాది యొక్క క్రియలను మనం జయించగలుగుతాం, అపవాది ఎత్తుగడలను మనము జయించగలుగుతాం, ఆ యొక్క పరిస్థితులను మనము ఎదుర్కోగలుగుతాం. హల్లెలూయా.